ఒరిజినల్ నంబర్ ఫైవ్ దేశవాళీ ఇప్పుడు ఉన్న దాంట్లో డీలక్స్ అండి, పదహారు వేలు చెబుతున్నారు. క్వాలిటీ మాత్రం ఇంత క్వాలిటీ యార్డ్లో తిరగనా దొరకలా ఇవాళ. ఇది ఏసీ కాడ కనపడింది డీలక్స్. నిన్నట్లాటేగా ఇది కూడా, నిన్నట్లాటే పదహారు వేలు అడుగుతున్నారు. డీలక్స్ సూపర్ టెన్ వాళ్ళు పదహారు వేలకి ఇవ్వని అంటున్నారు. పదహారు వేల ఐదు వందలు చెబుతున్నారు కానీ ఎవరు రాలా. డీలక్స్ సూపర్ టెన్ ఉన్న దాంట్లో డీలక్స్ అండి ఆరుమూరు పదమూడు వేల ఐదు వందలు. ఇవాళ నాకు తెలిసి ఆరుమూరు డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు మించి చూడలేదండి నేను. పదమూడు వేల ఐదు వందలు అది కూడా మరి రైతు ఇస్తాడా లేదనేది తెలియాలి. ఎక్స్పోర్ట్ వాళ్ళు ఆరుమూరు కావాలన్న వాళ్ళు అసలు చాలామంది ఎవ్వరు లేరు ఇవాళ ఈ సంవత్సరానికి. Last year last year three four అనండి, అవి తగులుతున్నాయి బెస్ట్లో, అవి తగులుతున్నాయి పదమూడు వేల ఐదు వందలు ఇది తగులుతున్నాయి. ఇది కూడా ఇది కూడా ఇది పదమూడు వేలు అండి. పదహారు వేల ఐదు వందలు అడుగుతున్నారు బెస్ట్ టూ సిక్స్, సైజ్ తక్కువ. ఆరుమూరులే మీడియాలు పదివేలు వేసారు. మీడియాలు అన్నీ పదివేలు వేసారు. ఇవన్నీ ఆరుమూరులే, సైజ్ తక్కువ రకాలు, రంగులు ఉన్నాయి కాబట్టి డార్క్ కలర్ పౌడర్ రోలు కొన్నారు. ఆరుమూరు ఘాటు ఎక్కువ ఉన్నాయి. పదహారు వేలు అడిగారంటే ఇది డీ డీలక్స్.
ఒకటి తీసి బయట పెట్టండి రా నాన్న.
ఇది కూడా అంతే పదహారు వేలు అడిగారు. డీలక్సే కానీ సూపర్ డీలక్స్ ఏం కాదు. త్రీ ఫోర్ అని ఈ సంవత్సరానికి సూపర్లు ఏమైతే కాదు. పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు. ఇదేమో పదహారు వేల ఐదు వందలు, ఇదేమో పదహారు వేలు. ఏమో డీలక్స్ పంతొమ్మిది వేలు తేజ బంగ్లాదేశ్లో వేశారు. డీలక్సే కానీ సూపర్ డీలక్స్ కాదు, డీలక్సే తేజ. చూడండి సైజు ఉంది, కలర్ ఉంది. ఇగో ఇది చూడండి బాగుంది క్వాలిటీ. పంతొమ్మిది వేలు వేసారు డీలక్స్. డీలక్సే కానీ లాస్ట్ ఇయర్ పద్నాలుగు వేల ఐదు వందలు వేసారు. Number five లాస్ట్ ఇయర్ ఇవి తగులుతాయి ఇలా. బెస్టే. పద్దెనిమిది వేలు వేసారు, పద్దెనిమిది వేలు వేసారు కదా, అడుగుతున్నారు, పద్దెనిమిది వేలు అడుగుతున్నారు అంతే. బెస్టే, బెస్ట్ ప్లస్ కాదు. సైజులు నెంబర్ వన్ ఉంటాయి. నిన్న ఇదే లాట్లో డీలక్స్ పంతొమ్మిది వేల ఎనిమిది వందలు వేసారండి నిన్న. దాంట్లో ఈ తాళి పదకొండు వేలు వేసారు డీలక్స్ తాళి. దీంట్లో నేను అమ్మిందిగా మీడియం బెస్ట్ పదహారు వేల ఐదు వందలు బీహార్ వాళ్ళు వేసారు తేజ. ఒకళ్ళు పదహారు వేలు అడిగితే ఒకళ్ళు పదహారు వేల ఐదు వందలు అడిగారు. ఎక్స్పోర్ట్ వాళ్ళకి రాసులకు పోయి చమక్కు లేదు. మీడియంలో మంచి బుల్లెట్ బంగారం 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 పట్టి రాలేదు, సైజ్ తక్కువ, బల్ల అసలు నిండు కలర్లు. పదకొండు వేలు రాశారు మీడియాలు బంగారం. కలర్ చూడండి ఎట్టుంది. ఏదో లాస్ట్ ఇయర్ సీడు సీడు ఏదో సీడు సైజు కలరు తిరిగిపోయింది. సైజు ఉంది, కలర్ కూడా పర్లేదని తొమ్మిది వేల ఐదు వందలు అడిగారు లాస్ట్ ఇయర్. సీడ్ పేరు తెలియదండి. కుబేరా బెస్ట్ కానీ లేస్కాయ రంగు ఉంది. పదమూడు వేల పదమూడు వేలు వేసారు, పదమూడు వేలు వేసారు. కుబేరా బెస్టే, లేస్కాయ కాబట్టి. Best shark one best అంతే. ఎక్కడంత ఒక కాయ తగులుతాం. పదహారు వేలు వేసారు, పదహారు వేలు పదహారు వేలు ఐదు వందలు బెస్ట్ షార్క్ వన్. షార్క్ తాల్ తొమ్మిది వేలు వేసారు. డీలర్ బాగుంది క్వాలిటీ షార్క్ తాల్. ఇంకా నానేసి తగులుతున్నాయి ఆడాడ. నానేసి అంటే ఎనిమిది వేలు రాశారు సీడీ టూ జీరో ఫోర్.
Teja medium A C light colour అండి. బీహార్లో కొన్నారు, పదిహేను వేలు కొన్నారు. మీడియం బాగుంది, రంగు బాగుంది, best. Double five three one Syngenta పదమూడు వేలు వేసారు. ఎక్స్పోర్ట్ ఆర్డర్ ఉంది, ఎక్స్పోర్ట్ వాళ్ళు కొన్నారు ఇవాళ. సింజెంటా బెస్ట్, రంగు బాగుంది, పదమూడు వేలు. ఆరు వేలు రాశారు. సీడ్ తాలు కాదు కానీ థర్టీ ఫోర్ తాలు, థర్టీ ఫోర్ తాలు కింద రాశారు ఆరు వేలు. సీడ్ తాలైనా మంచి రంగు ఉందిగా, ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు రాస్తున్నారు. సీడ్ తాలు కానీ థర్టీ ఫోర్ తాలు కానీ ఈ రంగు, ఈ రంగులు. ఆరు మూడు మీడియం బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు రాశారు. మీడియం బెస్ట్ లైట్ కలర్ పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు. ఈ సంవత్సరానికి త్రీ థర్టీ ఫోర్లు మీడియం బెస్ట్లు పన్నెండు వేలు. రంగులు మంచి రంగులు, పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, మంచి రకాలు. బంగారమే బెస్టే కానండి, పుడదలుతుంది. సైజ్ ఉంది, colour okay, light colour. Counter sales కొన్నారు, పదమూడు వేలు కొన్నారు బెస్ట్. దీంట్లో ఏంటంటే పొడదలుతుంది, ఇదిగోండి, అది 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 ఇలాగ మళ్ళీ సైజు ఉంది, బెస్ట్. ఇవన్నీ త్రీ డబల్ ఫైవ్ అడిగి పోయిన సంవత్సరాలు ఎట్లున్నాయి చూడండి రంగు, తొమ్మిది వేలు రాశారు. ఈ సంవత్సరానికి కూడా ఉన్నాయి దీంట్లో మీడియాలు. ఇదేమో ఎనిమిది వేల ఐదు వందలు, ఇవేమో తొమ్మిది వేలు, త్రీ డబల్ ఫైవ్ అడిగి. ఈ సంవత్సరాన్ని ఉన్నాయి, పోయిన సంవత్సరం రెండు ఉన్నాయి. కాకపోతే రంగులు ఉన్నాయి మీడియాల్లో రంగులు. ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు,
టూ సిక్స్ ఎట్లా వేస్తున్నారు?
పదివేలు, పదివేల ఐదు వందలు. తేతాలు తేతాలు పదివేలు, పదివేల ఐదు వందలు వేసారండి మొత్తం. మీడియం క్లాస్ పదివేలు వేసారు.
క్లాసిక్ మీడియం పదివేలు వేసారు. రంగు బాగుంది నేను, కాకపోతే మీడియమే. బెస్టే, సైజ్ తక్కువ. పదమూడు వేలు వేసారు చూడండి. సూపర్ టెన్ మళ్ళీ సైజు బాగా తక్కువలేండి. అని నిండు కలర్లు. పదమూడు వేలు వేసారు అంతే. బెస్ట్ సూపర్ టెన్ ఇది, సైజ్ తక్కువ. మీడియం త్రీ థర్టీ ఫోర్ తొమ్మిది వేలు వేసారు. మరీ మీడియం లేండి, కాకపోతే కలర్ డార్క్ కలర్. తొమ్మిది వేలు వేసారు. పిక్కలు కూడా తగులుతుంది దాంట్లో. బెస్ట్ పోయిన సంవత్సరానికి కర్నూలు డిడి పన్నెండు వేలు వేసారు. పోయిన సంవత్సరాన్ని అండి, ఈ సంవత్సరానికి కాదు, అందుకనే పన్నెండు వేలు రాశారు. కొద్దిగా తెలపరే కనపడాల, కాకపోతే పోయిన సంవత్సరానికి. డీలక్స్ క్వాలిటీలో పద్నాలుగు వేలు. Double five three one Syngenta deluxe. సూపర్గా ఉంది సైజు ఈ సంవత్సరాన్ని. చూడండి ఎట్లుంది. పదిహేను వేల ఐదు వందలు best. Three double five Byadgi best. రెండు రోజులు అయిందంటే అందుకే రంగు అట్లా కనపడుతుంది కానండి. షాంపులు ఇచ్చి రెండు రోజులు అయింది. బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు.